భారతదేశంలో ఇప్పుడు విశ్వసనీయ కార్ బ్రాండ్ అయిన కియా మోటార్స్ 1997 ఆసియా ఆర్థిక సంక్షోభం సమయంలో ఒకప్పుడు దివాలా తీసింది. దాని అప్పులను నిర్వహించలేక కియా కుప్పకూలింది. Please share and subscribe for more updates. 1998లో Hyundai motor company కియాలో 51% వాటాను కొనుగోలు చేసింది, దాని అప్పులను క్లియర్ చేసింది మరియు దాని మొత్తం వ్యాపారాన్ని పునర్నిర్మించింది. ఈ చర్య కియా కోలుకోవడానికి మరియు స్థిరంగా వృద్ధి చెందడానికి సహాయపడింది. తరువాతి 2 దశాబ్దాలలో కియా ఆవిష్కరణలపై దృష్టి పెట్టింది, లాభదాయక మార్కెట్లలోకి ప్రవేశించింది మరియు ప్రపంచవ్యాప్తంగా మూడవ అతిపెద్ద కార్ల తయారీదారు అయిన హ్యుందాయ్ మోటార్ గ్రూప్లో భాగమైంది. 2017 నాటికి కియా భారతదేశంలోకి ప్రవేశించాలని ప్లాన్ చేసినప్పుడు అది ఆర్థికంగా బలంగా, రుణరహితంగా మరియు ప్రపంచవ్యాప్తంగా విజయవంతమైంది. భారతదేశం ఆటోమేటిక్ మార్గంలో ఆటోమొబైల్ రంగంలో 100% ని అనుమతిస్తుంది కాబట్టి కియాకు పెట్టుబడి పెట్టడానికి ప్రత్యేక ఆమోదం అవసరం లేదు. భారత ప్రభుత్వం కియా ప్రవేశానికి మద్దతు ఇచ్చింది ఎందుకంటే ఇది ఉద్యోగాలను తెచ్చిపెట్టింది, మేక్ ఇన్ ఇండియా ప్రచారానికి మద్దతు ఇచ్చింది మరియు ఆటో రంగంలో పోటీని ప్రోత్సహించింది. ఆంధ్రప్రదేశ్లోని కియా యొక్క అనంతపురం ప్లాంట్ ఇప్పుడు ఒక ప్రధాన తయారీ సంస్థ. కియా అప్పుల్లో ఉంది, కానీ దశాబ్దాల క్రితం అది భారతదేశంలోకి ప్రవేశించే సమయానికి అది కష్టాల్లో ఉన్న కంపెనీ కాదు, తిరిగి వచ్చిన విజయగాథ.